ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య మాట్లాడుతూ మూసి పునర్జీవన కార్యక్రమాన్ని అడ్డుకోవడానికి బీఆర్ఎస్ తో కలిసి బీజేపీ కుట్ర చేస్తుందని, మూసి బాధితులతో కలిసి ఒకరోజు రాత్రి ఉంటామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అనడం సిగ్గుచేటన్నారు. మూసీ కంపులో మూడు నెలలు ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్, బీజేపీ నేతలకు ఛాలెంజ్ విసిరారు. కానీ కిషన్ రెడ్డి మాత్రం ఒక రాత్రి షో చేయడానికి మీడియా ప్రచారం కోసం వెళ్తున్నారని, ఒక రాత్రి ఉండి మీరు ఏం సాధిస్తారంటూ ప్రశ్నించారు.
తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ, టీఆర్ఎస్ రెండు కూడా మూసీని అడ్డుకోవాలని సర్వ ప్రయత్నాలు చేసి ఇలా బీజేపీ నాయకులు కిషన్ రెడ్డి గారు ఒక దొంగ దీక్ష చేస్తని చెప్పి కొత్త డ్రామాకు తెరలేపారు. అంటే హైదరాబాద్, వికారాబాద్, నల్గొండ, రంగారెడ్డి ప్రజలు ఇంకా మూసీ కుంపలే మురిగిపోవాలనా? మొన్నటిదాకా టీఆర్ఎస్ వాళ్ళు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు మూసీని అడ్డుకుంటామంటే వాళ్లకు మద్దతు తెలపడానికి నాటకాలు కాబట్టి దీన్ని తెలంగాణ ప్రజలు గమనిస్తారని చెప్పి ఈ దొంగ దీక్ష మానాలే. మూసీ పునర్జీవం కోసం బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ మీ క్లారిటీ ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.